ఏపీలో టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి అధికారంలోకి వచ్చేలా చేయడంతో పాటు వైసీపీకి కేవలం 11 స్థానాలకే పరిమితమయ్యేలా చేయడంలో జనసేన అధినేత pawan kalyan కీలకం అయ్యారు. పవన్ అండలేకపోతే తమ కూటమి అధికారంలోకి వచ్చి ఉండేది కాదు అని స్వయంగా టీడీపీ అధినేత చంద్రబాబు ఒప్పుకున్నారంటే పవన్ పవర్ ఏమిటో అందరికీ అర్థమయ్యింది. ఇక ఏదైతేనేం వైసీపీ ఓడించాలనే లక్ష్యాన్ని పవన్ చేరుకున్నారు. టీడీపీ, జనసేన, బీజేపీ కలిసి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తున్నాయి. అయితే టీడీపీ అధినేత చంద్రబాబు ప్రమాణ స్వీకారం చేయనున్నారు. ఇక జనసేన అధినేత pawan kalyan కు ఉప ముఖ్యమంత్రి పదవి ఇస్తారనే ప్రచారం గత కొద్ది రోజులుగా విస్తృతంగా జరుగుతుంది. అయితే ఈ విషయంలో పవన్ సైలెంట్ గా ఉండడంతో ఆయన ఉప ముఖ్యమంత్రి పదవి తీసుకునేందుకు సిద్ధంగా ఉన్నారా లేదా అనేది ఎవరికీ అంతుపట్టడం లేదు. పవన్ ఉప ముఖ్యమంత్రి పదవి తీసుకునే విషయంలో ఇంకా ఆలోచనలోనే ఉన్నారట. దీనికి గల కారణం ఇప్పటికే కొన్ని సినిమాలకు పవన్ కమిట్మెంట్ ఇవ్వడం, కొన్ని సినిమాలు షూటింగ్ మధ్యలోనే ఉండడంతో వాటిని ఆపేస్తే భారీగా నష్టం వస్తుందని, అలాగే ఉప ముఖ్యమంత్రిగా ఉండి సినిమాలో నటిస్తే విమర్శలు వస్తాయని ఆలోచిస్తున్నారట. ప్రస్తుతం ఏపీ క్యాబినెట్లో జనసేన, బీజేపీలకు మంత్రి పదవులు దక్కనున్నాయి. జనసేన, బీజేపీకి ఎన్నెన్ని మంత్రి పదవులు ఇస్తారనేది ఇంకా క్లారిటీ లేదు. అయితే పవన్కు డిప్యూటీ సీఎం ఇచ్చేందుకు చంద్రబాబు సిద్ధంగానే ఉన్నారు. ప్రస్తుతం టీడీపీ నుంచి గెలిచిన వారు ఎక్కువ మంది ఉండడం, సీనియర్ నేతలు చాలా మంది మంత్రి పదవులపై ఆశలు పెట్టుకోవడంతో బీజేపీకి 1, జనసేనకు 2 మంత్రి పదవులు ఇచ్చే అవకాశం ఉన్నట్లుగా ప్రచారం జరుగుతుంది.